హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు మంచి స్వీట్ రెసిపీ వచ్చేసి కొబ్బరి రవ్వ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా మనం సేమియా పాయసం లేదా సగ్గుబియ్యం పాయసాన్ని ట్రై చేస్తూ ఉంటాము. ఈసారి కొబ్బరి రవ్వ పాయసాన్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ కొబ్బరి రవ్వ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కొబ్బరి రవ్వ పాయసాన్ని తయారు చేసుకోవడానికి ఒకటి పచ్చి కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని చాకుతో బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని పక్కన పెట్టి కొబ్బరి రవ్వ పాయసాన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్ల ఉప్మా రవ్వని తీసుకోవాలి. స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉప్మా రవ్వ మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు ఈ ఉప్మా రవ్వని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉప్మా రవ్వ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకుంటున్నాను. కొబ్బరి తురుమును కూడా కలుపుతూ మాడిపోకుండా అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాచిన పాలు హాఫ్ లీటర్ని తీసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పాలని మరిగించుకోవాలి. పాలను రెండు నిమిషాల పాటు కలుపుతూ మరిగించుకున్నాం. రవ్వ అనేది కొంచెం చిక్కగా తయారవుతుందండి. ఇలా చిక్కగా తయారైన తర్వాత కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా పప్పుల్ని తీసుకోవాలి. మరొకసారి కలుపుతూ ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలని తీసుకోవాలి. కుంకుమ పువ్వు లేదనుకోండి యాలకుల పొడినైనా తీసుకోవచ్చు. రవ్వ మనకి బాగా ఉడికిపోయిందండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు పంచదారని తీసుకోవాలి.
ఇందులోకి చిటికెడు ఉప్పు వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ పంచదార కరిగేంత వరకు ఒక నిమిషం పాటు పాయసాన్ని మరిగించుకుంటే సరిపోతుంది. పంచదార అంతా మనకి పూర్తిగా కరిగిపోయి పాయసం అనేది ఈ చిక్కదనం ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి రవ్వ పాయసం తయారైపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం. కొబ్బరి రవ్వ పాయసాన్ని వేడిగా తిన్నా చల్లగా తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.